నల్గొండ పట్టణ కేంద్రంలో గాంధీ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో గాంధీ జయంతి సందర్భంగా మహాత్మునికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
నల్గొండ పట్టణ కేంద్రంలో గాంధీ జయంతి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ కార్యాలయంలో గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా గాంధీకి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉప్పు సత్యాగ్రహంతో దేశానికి స్వాతంత్రం తెచ్చిన ఘనత గాంధీ జయంతి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు. అలాగే మన తెలంగాణ రాష్ట్ర వైభవంగా నిర్వహించుకునే దసరా పండుగ శుభాకాంక్షలు కూడా మా జిల్లా ప్రొబిషన్ ఎక్సైజ్ శాఖ నుండి తెలియజేయడం జరుగుతున్నది. గాంధీ గారు ఏదైతే అహింసా మార్గాన్ని ఎంచుకొని శాంతియుతంగా మనకు స్వాతంత్రాన్ని సిద్ధింపజేసిందో అదే బాటలో మనం కూడా నడిచి వారి ఆశయాలని కొనసాగించాలని ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రజలంతా కూడా దసరా వేడుకను ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలి, ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుపుకోవాలని ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
భారతదేశ ప్రజలందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు. మనం అందరం కూడా గాంధీ గారు సూచించినట్టు అహింసా ధర్మాన్ని పాటిస్తూ ఎంతో సర్వమత సౌభ్రతత్వాన్ని అలా పాటిస్తూ మన అందరం అన్ని కులాలను అన్ని మతాలను కలుపుకుపోవాలని చెప్పించి అందరిని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మా అధికారి సంతోష్ గారు, ప్రొవిషన్ ఎక్సైజ్ ఆఫీసర్, ఆయన సూచనల మేరకు ఈరోజు ఘనంగా గాంధీ జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. దీనికి మా స్టాఫ్ సహకరించిన మా తోటి సిబ్బంది అందరికీ కూడా నా ధన్యవాదాలు.